Right, welcome back to prime time debate. So మొత్తానికి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన, సో ఈసారి ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణలో చాలా కీలకమైనటువంటి మార్పులు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి పరిపాలనలో ఎక్కడా కూడా ఇందాక చర్చలో శేషు గారు చెప్పినట్టు ఒక అసమ్మతి మాత్రం పార్టీలో రావడం లేదు. బట్ ఒక యాక్షన్ ప్లాన్ తోటి, ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోటి పార్టీ నడుస్తోంది. బట్ ప్రభుత్వం పైన ఇప్పటికే ప్రతిపక్షాలు మాత్రం చాలా ఆరోపణలు చేస్తున్నాయి. hydra విషయంలో అయితేనేమి, మరోవైపు ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత అయితేమి, hydra ఆరు గ్యారెంటీలను కేవలం వాటిని కనుమరుగు చేసేందుకే ఇట్లాంటి యాక్షన్స్ చేస్తున్నాయి, ఇవన్నీ కూడా మాటల్లో వస్తున్నాయి. రైట్, బిఫోర్ that ఒకసారి లింగం యాదవ్ గారు, <clears throat> doctor లింగం యాదవ్ గారు మనతో పాటు. లింగం యాదవ్ గారు, సో <clears throat> yeah so ఎట్లా ఎట్లా ఉండబోతుంది అనుకోవాలా?
Yes
మంత్రివర్గ విస్తరణ జరుగుతోంది. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు చాలా కాలం చాలా సమయం పట్టింది. సో ప్రస్తుతానికి ఒక క్లియరెన్స్ వస్తుంది అనుకోవాలా? వస్తే ఎట్లా ఉండబోతుంది అనుకోవాలా?
yes good evening అండి. ముందుగా మీకు, inews ప్రేక్షకులకు, కో ప్యానలిస్టులందరికీ నమస్కారం. ఎస్, డెఫినెట్ గా అండి, అంటే వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళింది దీనితో మంత్రివర్గ విస్తరణతో పాటు మొన్న ఖమ్మం, ప్రత్యేకించి తెలంగాణలో ఖమ్మంలో వరదలో వరద సాయం కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల గురించి కూడా ఇవాళ ప్రధానమంత్రి గారు, కేంద్ర మంత్రులు కూడా కలిసే అవకాశం ఉంది.
అవును
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు సహాయం చేయవలసినటువంటి అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. సో దాని గురించి కూడా ఇవాళ ముఖ్యమంత్రి మాట్లాడతారు. ఎట్ the same time మీరన్నట్టు ఇవాళ మంత్రివర్గ విస్తరణ డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక వర్గ న్యాయం పాటించేది, సోషల్ జస్టిస్ పాటించే పార్టీ. ఇవాళ మా జాతీయ అధ్యక్షుడే మల్లికార్జున ఖర్గేనే ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా మొన్ననే మనందరికీ తెలుసు, నూతన పిసిసి అధ్యక్షుడుగా మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించడం జరిగింది.
అవును
అంటే డెఫినెట్ కూడా రేపు మంత్రివర్గ విస్తరణలో ఏ వర్గాలకైతే, కులాలకైతే ప్రాతినిధ్యం లేదో డెఫినెట్ కూడా వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. అదే విధంగా ఇంతకుముందుకే పెద్దలు శేషు గారు చెప్పినట్టు డెఫినెట్ కూడా జిల్లాల వారీగా సామాజిక న్యాయం చూసుకుంటా, ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా అందరూ సమర్థులే, ప్రతి ఒక్కరు కూడా మినిస్టర్ కావాలని అడుగుతారు. ఎందుకంటే ఆ యొక్క స్వేచ్ఛ, లిబర్టీ ఒక కాంగ్రెస్ పార్టీలో ఉంటది. డెఫినెట్ కూడా కాంగ్రెస్ పార్టీ నాయ అధినాయకత్వం అన్ని అంశాలని ఆలోచించి ఒక సరైన నిర్ణయం తీసుకుంటే
యా అంటే అడగడం ఆశపడడం తప్పేం లేదు, బట్ సమన్యాయం సామాజిక న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
డెఫినెట్ గా నేను అదే చెప్తున్నాండి, కాంగ్రెస్ పార్టీ అంటేనే సమన్యాయం, సామాజిక న్యాయం పాటించే పార్టీ. ఇవాళ మీరు చూడండి, అదే చెప్పిన ఇప్పుడే ఉదాహరణ చెప్పినా, ఇవాళ మిగతా పార్టీలు కనీసం వాళ్ళు మాట్లాడే స్వేచ్ఛ కూడా ఉండదు కదా.
అవును
నేను దీనికి ఎలిజిబుల్ అయితా, నా నా అవకాశాన్ని పరిశీలించమని చెప్పుకునే స్వేచ్ఛ కూడా మిగతా ఇవాళ బీజేపీ కానీ, అదేవిధంగా బీఆర్ఎస్, లోకల్ టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీలో కానీ ఆ విధంగా ఉండదు. కాంగ్రెస్ పార్టీలో డెఫినెట్ కూడా ఎవరైనా ఎవరైనా అడగొచ్చు. కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కూడా డెఫినెట్ కూడా అన్ని ఆలోచించే ఇవాళ మీరు అన్నారు గత మన పిసిసి అధ్యక్షులు నియామకులు కూడా చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ గా మాట్లాడరు. కానీ అయినా కూడా ఒక ఒక లాజికల్ కంక్లూజన్ తోటి అందరి నాయక కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లందరినీ కూడా ఒప్పించి ఏకాభిప్రాయంతో ఇవాళ అధ్యక్షుని కూడా ప్రకటించడం జరిగింది. సేమ్ అదే విధంగా రేపు మంత్రివర్గ విస్తరణలో కూడా కాంగ్రెస్ పార్టీలో అందరి నాయకుల యొక్క అభిప్రాయాలను తీసుకొని సామాజిక న్యాయాన్ని పాటిస్తూను ప్రాంతీయ న్యాయాన్ని పాటిస్తూ డెఫినెట్ కూడా ఆ విధంగా నియామకం రేపు జరుగుతుంది.
ఎస్
డెఫినెట్ కూడా వెయిట్ చేయండి. ఎందుకంటే మీరు ఇవాళ చూసిరు గత పదేళ్లుగా కేసీఆర్ పరిపాలన ఇంత ముందుకే పెద్దలు చెప్పినట్టు కనీసం మహిళలకు ప్రాతినిధ్యం లేదు మొదటి క్యాబినెట్ లో. ఇక అదే బీజేపీ నాయకులు కేంద్రంలో పదేళ్లుగా ఏం చేస్తారో తెలియదు. ఎంతమంది ఇవాళ క్యాబినెట్ లో ఎంతమంది బీసీలు ఉన్నారండి? ఏ పోర్ట్ఫోలియోలు ఇచ్చిన వాళ్ళకు అది కూడా మనం అర్థం చేసుకోవాలి. గతంలో కేసీఆర్ కూడా ఏ పోర్ట్ఫోలియోలు ఇచ్చారో మనందరికీ తెలుసు. తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఇచ్చిన పోర్ట్ఫోలియో ఏంటిది, శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చినటువంటి పోర్ట్ఫోలియో ఏంటిది? సో వాళ్ళు వాళ్ళు ఏ విధంగా చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్ కూడా అందరినీ కలుపుకొని ఏకాభిప్రాయంతో ఉంటే, ఇంకొకటి సామాజిక న్యాయానికి పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ అండి.
మిట్ట మిట్టా మహేందర్ పేరు కూడా చెప్పాలి.
ఇవాళ ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత ఎవరికీ లేదు.
ఎస్
డెఫినెట్ కూడా మన అందరూ మీరు అందరూ చూస్తారు, అందరినీ కలుపుకొనే నిర్ణయం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో.
అంటే మీ ఈసారి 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 ఇచ్చేటువంటి మంత్రి పదవులను బట్టి సామాజిక న్యాయం ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు పాటిస్తారు అన్నది చర్చలోకి వస్తుంది. రామూర్తి గారు రామూర్తి గారు గతానికి ఇప్పటికీ భిన్నం కనిపిస్తోంది.
ఎస్ చెప్పండి.
గతంలో మీరు ఇచ్చినటువంటి మంత్రి పదవులకు ఈసారి మేము ఇవ్వబోయే